మనలో మన మాట హానెస్ట్గా చెప్పండి, ఇవాళ జరిగిన ఈ ఎవరైతే టెనెంట్స్ హౌస్లోకి వెళ్ళాలని ఈ టాస్క్ ఉందో ఇందులో మీరే కనుక హౌస్లో ఉంటే ఎవరిని పంపిస్తారు? మీరే టెనెంట్స్ అయ్యి మీకే అవకాశం వచ్చి మీరు కూడా ఎలిమినేట్ అయిపోయి ఉంటే రాము, ఇమాన్యుయల్ వీళ్ళిద్దరిలో ఎవరిని మీరైతే హౌస్లోకి పంపిస్తారు? ఆల్రెడీ రాముని పంపించారు, బట్ మీరైతే ఎవరికి అవకాశం ఇచ్చేవాళ్ళు క్లియర్గా చెప్పండి. ఓటింగ్ పర్సంటేజ్ అనేది ప్రతి ఎపిసోడ్కి మారుతోంది. ప్రతి ఎపిసోడ్ తర్వాత ఇమ్మీడియట్గా నేను 1 hour 45 minutes లోపే వీడియో చేస్తున్నా. సో వీలైనంత ఎక్కువ మంది దీన్ని చూసే ప్రయత్నం చేయండి, తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఇవాళ ఉన్నటువంటి ఓటింగ్ పర్సంటేజ్ని ఒకసారి చూస్తే అందరికంటే కింద లీస్ట్లో ఆశా సైని, మనీష్, ప్రియా ఉన్నారు. వీళ్ళ ముగ్గురులో ఒకళ్ళు కానీ అయితే ఆశా సైని కానీ, లేదా ఎలిమినేట్ అయ్యేటట్టయితే ఆశా సైని మనీష్ కానీ, మనీష్ ప్రియా కానీ ఎలిమినేట్ ఖచ్చితంగా ఈరోజు అంటే శనివారం అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. శనివారం అంటే మేము డబల్ ఎలిమినేషన్ పెడితే ఇవాళ ఒకళ్ళు రేపు ఒకళ్ళు చేయొచ్చు, లేదంటే రేపే ఇద్దరిని చేసేయచ్చు. But double elimination is coming అని ఒక స్ట్రాంగ్ ఇన్ఫర్మేషన్ ఉంది. 100% నేను చెప్పట్లా, బట్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. చూడాలి మరి ఏం జరుగుతుందో. సో ప్రియా మనీష్ కానీ, మనీష్ ఆశా సైని కానీ, లేదు సింగిల్ ఎలిమినేషన్ అయితే ఆశా సైని ఎలిమినేట్ అయ్యే పరిస్థితి చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. ఇన్ఫర్మేషన్ రాగానే నేను కూడా పోస్ట్ చేస్తాను. సో 11, 10, 9 ఈ పొజిషన్స్లో ఉన్నారు వీళ్ళు ఓటింగ్ పర్సంటేజ్లో. తర్వాత mask man ఉన్నాడు. mask man ఫస్ట్ వీక్ అంతా హడావుడి చేసి, ఆ తర్వాత అన్నమే తిన్నాను శపథాలు చేసి, తర్వాత తినేసి మళ్ళీ డౌన్కి వచ్చేసి ఇప్పుడు ఏంటో ఈ హౌస్లో సైలెంట్గా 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 ఉంటున్నాడు. అంత ఈజీగా కూడా లెక్కేయలేము, ఎందుకంటే వీకెండ్ దాకా చూసి నాగార్జున ఏమంటాడో చూసి ఆ తర్వాత రెస్పాండ్ అవుదాం అనుకుంటున్నాడేమో అతను అనే ఒక స్ట్రాటజీలో ఉన్నాడని అనిపిస్తుంది. నేనైతే నమ్మను, చాలా పెద్ద స్ట్రాటజీలోనే ఉన్నాడు. demon pavan కెప్టెన్ అయినా కూడా, అంటే హరీష్ mask man 8th పొజిషన్లో ఉండి 7th పొజిషన్లో demon pavan ఉన్నాడు. కెప్టెన్ అయినా కూడా రీతు వర్మ వల్ల గెలిచాడరా వీడు అనే ఫీలింగ్ క్లియర్ కట్గా అందరికీ వచ్చేసింది. రీతుతో చెయ్యేసి కూర్చుని కబుర్లు చెప్పుకో అంటే ఇవన్నీ తప్పు అని కాదు, కానీ చూసే వాళ్ళకి గేమ్ ఆడటం కంటే ఈ చేతులు బిస్కుళ్ళు ఇవే ఎక్కువైపోయాయి అనే ఫీలింగ్ క్లియర్గా జనాల్లో వచ్చేసింది ఆల్రెడీ. demon pavan ఫస్ట్ నుంచి అగ్ని పరీక్షలోనే ఎలా వచ్చాడురా ఇతను అనుకుంటే బిగ్ బాస్ హౌస్లోకి వచ్చాడు. బిగ్ బాస్ హౌస్లోకి ఎలా వచ్చాడు రా ఇతను అనుకుంటే కెప్టెన్ అయిపోయాడు. ఏమో రేపు కప్పు కూడా కొట్టేయచ్చేమో, అప్పుడు మనందరం ఇట్లా నోరెళ్ళు పెట్టి చూస్తుంటామేమో, చెప్పలేం. ఎవరికి ఎప్పుడు ఏం కలిసి వస్తుంది, ఎవరి టాలెంట్ని మనం గుర్తించలేకపోతున్నాం అనేది కూడా చాలా రీజన్స్ ఉంటాయి. బట్ మనకు అప్పటికప్పుడు అనిపించిన ఒపీనియన్ అయితే మనం ఆనెస్ట్గా చెప్పాలి. సో 7 పొజిషన్లో demon pavan ఉన్నాడు. rithu chowdary పైన ఉన్న పిల్ల ఒక్కసారిగా కింద పడిపోయింది, సంచాలక్గా అబ్జల్యూట్గా ఫెయిల్ అయింది. టెనెంట్ టు ఓనర్ టాస్క్లో నిన్న జరిగిన బొమ్మలు సేవ్ చేసుకునే బాస్కెట్ టాస్క్లో కూడా చాలా దారుణంగా తను దెబ్బతినేసింది, చాలా దారుణంగా తను ఓడిపోయింది.
ఓడిపోవడమే కాకుండా తన బెస్ట్ ఫ్రెండ్ తనూజ మీద కూడా ఏదో రివెంజ్ టైప్లో ప్లాన్ చేసింది. sanjana పీక్ ఏదో గీసుకుంది, ఘాటు పడింది. టూ మచ్ ఆఫ్ అగ్రెసివ్ అయిపోతుంది. అంతా అయిపోయాక వెళ్ళి demon pavan తో పాటు కూర్చుని కబుర్లు చెప్తుంది. ఎవరితో కూడా ఫ్రెండ్షిప్ని కట్ చేసేసుకున్నట్టు బిహేవ్ చేస్తుంది, ఇమాన్యుయల్తో కానీ లేకపోతే మీకు sanjanaతో కానీ, I mean sorry తనూజతో కానీ. తనూజ sanjana పేర్లు నాకు ఎందుకు కన్ఫ్యూజన్ అబ్బా, ఇప్పుడు తనూజ అనబోయి sanjana, sanjana అనబోయి తనూజ అంటే. సో 6th పొజిషన్లో రీతు ఉంది. ఇమాన్యుయల్ కింద నుంచి కాస్త పైకి వచ్చాడు. ఏంటంటే అంటే ఇంకా పైకి రాగలిగేవాడే, కానీ తన గేమ్ తాను ఆడి ఉంటే ఇమాన్యుయల్ డెఫినెట్లీ పైకి వస్తాడు. బట్ చాలా బ్యాడ్గా ఆడాడు, త్యాగం అనే మోడ్లోకి వెళ్ళిపోతున్నాడు, అసలు మంచిది కాదు. ఏం మార్కులు కొట్టేద్దాం అనుకుంటున్నాడు ఆడియన్స్ దగ్గర ఆ డ్రామా కానీ అంత అవసరం లేదు. నీ గేమ్ నువ్వు ఆడుకుంటూ అవసరం వచ్చినప్పుడు నీ ఫ్రెండ్కి నిలబడాలి. దాని అర్థం నీ త్యాగాలు చేసేసుకుని నీవన్నీ తీసేసి అవతల పడేసి, this is not audience or Bigg Boss management want. నీ ఫ్రెండ్షిప్ నువ్వు కాపాడుకో, నీకు ఎవరితో శత్రుత్వం ఉందో అది కూడా చూపించుకో, కానీ గేమ్లో కాదు అది అనేది ఎవరైనా సరే నమ్ముతారు. నీకు టైం వచ్చిందా దెబ్బ కొట్టాలనుకున్న వాళ్ళు కొట్టాలి, నీకు టైం వచ్చిందా నీ ఫ్రెండ్కి సపోర్ట్ చేసుకోవాలి. ఇదివరకు నీకు సపోర్ట్ చేసి ఉంటే వాళ్ళు you owe me I owe you అంటారు ఇంగ్లీష్లో. అట్లా ఏదన్నా ఓ ఉండుంటే తీర్చుకోవాలి, అంతేగాని గేమ్లో బొమ్మలు అసలు ramu rathod నించోవడమే చేతకంతనం అంటే మళ్ళీ ramu rathod ఎలా నామినేషన్ లేడులే, ramu rathod నించోవడం చేతకంతనం rithu chowdary తీసేసుకుంటుంటే అంటే ఇమాన్యుయల్ తీసి తనయన్నీ అక్కడ వేస్తాడు. నువ్వు ఒక్క బొమ్మ కూడా ఉంచవా నా అమ్మాయిని తిడుతున్నావు, మరి నువ్వు బొమ్మలను తీసుకెళ్ళి అక్కడ ఎత్తే ఎలా? ఈ ఫూలిష్ కైండ్ ఆఫ్ థింగ్స్ కనిపించే ఇమాన్యుయల్లో. ఇక పవన్ కళ్యాణ్ హౌస్లో పెద్దగా యాక్టివ్గా లేడు, బట్ స్టిల్ బయట స్ట్రాంగెస్ట్ పిఆర్ ఉంది. పవన్ కళ్యాణ్కి చాలా మంచి మంచి ఓట్స్ పడుతున్నాయి. suman shetty కూడా బయట బ్రహ్మాండమైన పిఆర్ జరుగుతుంది, అతను కూడా మంచి ఓట్స్ పడుతున్నాయి. హౌస్లో పెద్దగా ఏం రాణించలే, ఇవాళ పర్వాలేదు అన్నట్టుగా మనోడు చేశాడు. భరణి నిన్న rithu chowdary అతన్ని బయట తీసేసిన తర్వాత భయంకరమైన సింపతి వచ్చేసింది అబ్బా. భరణి ఎగబాకేపాడు అట్లా కింద నుంచి 6th 7th position నుంచి ఉన్నటువంటి భరణి 6th నుంచి 2nd గెలిపాడు అంటే భరణి అర్థం చేసుకోవచ్చు ఎంత సింపతి అతనికి వర్కౌట్ అయిందో. ఇక తనూజ మొదటి నుంచి కూడా ఫస్ట్ నేను అట్లా అట్లా రన్ అవుతూ వస్తుంది. బయట ఉన్న పిఆర్ వల్ల కావచ్చు, హౌస్లో ఇవాళ అయితే బాగానే పెర్ఫామ్ చేసింది, తన పాయింట్స్ని బాగా ప్లేస్ చేసింది. రీతు చౌదరిని చాలా క్లియర్గా ఇరికిచ్చింది, ఇరకాటంలో పెట్టింది, బాగా ఆడింది. ఈ రోజు వరకు పర్లా బాగానే ఆడింది. సో ఇది ఉన్నటువంటి ఓటింగ్ పర్సంటేజ్. మీరే కనుక బిగ్ బాస్లో హౌస్లో ఉంటే వీళ్ళలో ఒకరిని ఎలిమినేట్ చేయండి అని బిగ్ బాస్ మీకు చెప్తే ఎవరిని మీరు ఎలిమినేట్ చేస్తారు హౌస్లోంచి కామెంట్ చేయండి.